శ్రోతలందరికీ నా నమస్కారం. మనం ప్రతి శనివారం ఆధ్యాత్మిక విషయాల గురించిన ప్రస్తావనలను ముచ్చటించుకుంటూ వస్తూ ఉన్నాము. ఈ వారం కూడా అదే విధంగా ఒక మంచి ఆధ్యాత్మిక ప్రస్తావనను మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. దాని పేరేంటంటే నూరుగురి బిక్ష. ఇది గౌతమ బుద్ధునికి సంబంధించిన విషయం అన్నమాట. ఒకానొకప్పుడు గౌతమ బుద్ధుడు వేణువనం అనే చోట నివసిస్తూ ఉండేవాడు. ఆ సమయంలో ఆయన కీర్తి ప్రతిష్టలు దేశమంతటా పాకి అనేక చోట్ల నుంచి భక్తులు, రాజులు, ధనికులు, పెద్దవాళ్లందరూ బారులు కట్టివచ్చి వాళ్ల సర్వస్వం ఆయన పాదాలకి అర్పించి ఆయనకి భిక్ష ఇచ్చి పాద పూజలు సలిపి ధన్యులైనట్లు సంతృప్తితో వెడుతున్నారు. కానీ ఆ దగ్గరే ఉంటున్న ఒక బీద గృహస్థుడు తినడానికి తిండి లేనివాడు. అతడు ఈ దృశ్యాన్ని చూసి ఎంతో కృంగిపోతూ ఉండేవాడు. తనలో తానే, అయ్యో, అందరిలాగా బుద్ధదేవునికి సమర్పించి సత్కరించడానికి నా దగ్గరేముంది, నాకు తినడానికి తిండి కూడా లేదే అని బాధపడుతూ ఉండేవాడు. అలాంటి వాడికోసారి 100 మంది బ్రాహ్మణులకు అన్న సంతర్పణ చెయ్యాలి అన్న కోరిక గాఢంగా అణుచుకోలేనంతగా కలిగింది. అది ఒక స్నేహితునితో చెప్పాడు. దానికి ఆయన, నీవు బుద్ధదేవుణ్ణి ఆశ్రయించి పూజించు, అది 1000 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టినంత పుణ్యం ఇస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఆ బీదవాడు, అయ్యో, ఆయనను పూజించి సత్కరించగల తాహతుకి నేనేమి రాజునా ధనికుణ్ణా, రెండూ కాదే అని నిరుత్సాహం చూపుతాడు. అప్పుడు ఆ స్నేహితుడు, అలా కాదు, బుద్ధదేవుడు కరుణామూర్తి, ఆయనకు నీ శ్రద్ధ భక్తి ఈ రెండే కాని నీ అంతస్తులతోనూ నువ్వు సమర్పించే వస్తు వాహనాలతోనూ అవసరం లేదు అని ప్రోత్సాహమిస్తే చివరికి బుద్ధదేవుని సమీపించి తన కోరిక వెల్లడిస్తాడు. ఆయన తన ప్రశాంత దృక్కులతో నిదానించి అతడిని చూసి, సరే, నీకు కలిగిన దాంతోనే భిక్ష తీసుకుని రమ్మన్నాడు. కానీ నూరుగురు సంతర్పణ ఆ భిక్షతోనే చెయ్యి అని కూడా అన్నాడు. మర్నాడు భిక్షా సమయం బుద్ధుడు ఒక చెట్టు కింద ధ్యానం ముగించుకుని ప్రశాంత సుందర నేత్రాలతో కూర్చున్నాడు. అతడు భిక్షను, వండిన వంటకాలను ఆయన చేతిలోని భిక్షాపాత్రలో వేయడానికి సమీపించాడు. అప్పుడు కూర్చుని ఉన్న బుద్ధుల్లో నుంచి లేచి ఇంకొక బుద్ధుడు భిక్షాపాత్ర పట్టి భిక్షను స్వీకరించి లేచి దూరంగా వెళ్లి చెట్టు కింద కూర్చుని భుజించడం ప్రారంభించాడు. మొదటి బుద్ధుడు అలానే ఉన్నాడు. చెట్టు కింద మళ్లీ రెండవసారి ఇంకో బుద్ధుడు లేచి రెండో భిక్షాపాత్రలో స్వీకరించి పోయి తినసాగాడు. ఇలాగా ఒకరి తర్వాత ఒకరు ఆ బుద్ధుని శరీరంలోంచి లేచి రావడం జరుగుతూనే ఉంది. తాను తెచ్చిన గిన్నెలోని వంటకాలను ఇతను వడ్డిస్తూనే ఉన్నాడు. ఉల్లిపాయలో పొరలు పొరలు బుడి వచ్చినట్టుగా ఒకరొకరే ఆ బుద్ధదేవుల్లోంచి వెలువట్టం, తడవ తడవకి భిక్ష అక్షయం కావడం, ఇలాగా నూరుగురు మూతుడుచుకుంటూ 100 మందికి భిక్షనిచ్చిన తృప్తి వచ్చిందా అంటూ ఆశీర్వదించాడు. అటుకులు తెచ్చిన కుచేలుని ఆశీర్వదించిన కృష్ణ భగవానులాగా అటు చూశాడు. భ్రాంతి ఏమోని కాదు, నూరుగురు భోంచేసి లేచి చేతులు కడుక్కుని వేరువేరుగా చేతులు తుడుచుకుని వెళ్లి ఒకరి తర్వాత ఒకరుగా వెళ్లి తిరిగి బుద్ధుల్లోకి వెళ్లి కూర్చున్నారు. మొదట ఎలా వచ్చారో అలానే. విన్నారుగా ఈ నూరుగురి బిక్ష అనే మంచి ఆధ్యాత్మిక విషయం యొక్క ప్రస్తావనను. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి విషయం యొక్క ప్రస్తావనతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.